నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే గురువారానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే, కార్తీక గురువారం దగ్గరలో రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తే మంచిది. అలాగే రావి చెట్టు దగ్గర ఏదైనా దానం ఇస్తే కూడా మంచిది. కూష్మాండ దానం అంటే గుమ్మడికాయ దానం, తిలల దానం అంటే నువ్వుల దానం, ఇలాంటి దానాలు కార్తీక గురువారం రావి చెట్టు దగ్గర నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే పద్మపురాణంలో ఈ రావి చెట్టు గొప్పతనం గురించి చెప్పారు. కార్తీక మాసంలో ఎవరైనా రావి చెట్టు నాటినా తాకినా వాళ్ళకున్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయని పద్మపురాణంలో చెప్పారు. అందుకే ఈ మాసంలో ఖచ్చితంగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి తీరవలసిందే. దాంతోపాటు కార్తీక మాసంలో వచ్చే గురువారం రోజు కనుక రావి చెట్టును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మరి దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఏం చేయాలి? దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఇంట్లోనే అశ్వత్థ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అశ్వత్థ దీపం అంటే అర్థం ఏంటంటే రావి ఆకు దీపం. మీ ఇంట్లోనే రావి ఆకు దీపం వెలిగించుకున్నా కూడా కార్తీక గురువారం అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ రావి ఆకు దీపాన్ని ఇంట్లో ఎలా వెలిగించాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఏర్పాటు చేయాలి. ఆ పళ్ళెంలో ఐదు చోట్ల గంధం బొట్లు, ఐదు చోట్ల కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పళ్ళెంలో మచ్చలు లేనటువంటి ఒక రావి ఆకును ఉంచాలి. మచ్చలు లేని రావి ఆకు తెచ్చుకొని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి ఆ రావి ఆకును పళ్ళెంలో ఉంచాలి. రావి ఆకు పళ్ళెంలో ఉంచినప్పుడు కూడా కాడ మన వైపు ఉండాలి, కొస దేవుడి వైపు ఉండాలి. అలా రావి ఆకు పళ్ళెంలో ఉంచాలి. ఆ రావి ఆకు మీద గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే అశ్వత్థ దీపం, రావి ఆకు దీపం అనే పేర్లతో పిలుస్తారు. అంటే ఇంట్లోనే ఒక పళ్ళెంలో రావి ఆకు ఉంచి ఆ రావి ఆకు మీద ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగిస్తే దీన్ని రావి ఆకు దీపం అంటారు. దీనివల్ల రావి చెట్టును పూజించిన అద్భుతమైన ఫలితం కూడా కలుగుతుంది. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము, పరమేశ్వరుడి అనుగ్రహము, దేవగురువైన బృహస్పతి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే మాత్రం ఒక శ్లోకం చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే, అశ్వత్థాయ వరేణ్యాయ సర్వైశ్వర్య ప్రదాయినే అంతతః శివరూపాయ వృక్షరాజాయతే నమః. ఈ శ్లోకం చదువుకుంటే సంపూర్ణంగా శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము, శివుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి కార్తీక గురువారం ఇంట్లో అశ్వత్థ దీపం వెలిగించుకోండి. వీలైతే దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. అశ్వత్థాయ వరేణ్యాయ సర్వైశ్వర్య ప్రదాయినే అంతతః శివరూపాయ వృక్షరాజాయతే నమః. శ్లోకం చదువుకోండి. శివకేశవులిద్దరి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.